హలో, నేను రాజా, మనస్తత్వవేత్త, క్లినికల్ న్యూట్రిషనిస్ట్ మరియు డైటీషియన్. ఈ రోజు టైప్ రెండు డయాబెటిస్ యొక్క ప్రాథమిక అంశాలను మరియు మీరు దానిని ఎలా సమర్థవంతంగా ఎదుర్కొనుటకు తగిన సూచనలను మనము తెలుసుకుందాము. టైప్ రెండు డయాబెటిస్ అంటే ఏమిటి? టైప్ రెండు డయాబెటిస్ అనేది దీర్ఘకాలిక జీవక్రియ రుగ్మత. ఇక్కడ శరీరం తగినంత ఇన్సులిన్ను ఉత్పత్తి చేయదు లేదా ఇన్సులిన్ను సమర్థవంతంగా ఉపయోగించదు. దీనిని ఇన్సులిన్ నిరోధకత అని పిలుస్తారు. శరీరంలో ఏమి జరుగుతుంది? మనం ఆహారం తిన్నప్పుడు, ముఖ్యంగా కార్బోహైడ్రేట్లు, అవి చక్కెర అణువులుగా, ప్రధానంగా గ్లూకోజ్, విచ్ఛిన్నమవుతాయి. ఈ గ్లూకోజ్ను కణాలు శక్తి కోసం ఉపయోగిస్తాయి. అయితే అదనపు క్యాలరీలు, ముఖ్యంగా చక్కెరలు మరియు శుద్ధి చేసిన కార్బోహైడ్రేట్ల నుండి ట్రైగ్లిజరైడ్లుగా మార్చబడతాయి మరియు అడిపోస్ కణజాలంలో కొవ్వు కణాలు నిల్వ చేయబడతాయి. మన శరీరంలో గ్లూకోజ్ నిల్వ ఈ క్రింది విధముగా ఉంటుంది. కాలేయ నిల్వలు గ్లైకోజెన్గా ఎనభై ఒక వంద గ్రాములు. అస్థిపంజర కండరాలు గ్లైకోజెన్గా నాలుగు వందలు ఎనిమిది వందలు గ్రాములు జిఎల్యూటీ నాలుగు ట్రాన్స్పోర్టర్ల ద్వారా. కొవ్వు కణజాలం ట్రైగ్లిజరైడ్లుగా దీర్ఘకాలిక నిల్వ కోసం పది. రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు లీటర్ రక్తంలో జీరో సున్నా తొమ్మిది జిఎల్. ఇన్సులిన్ అంటే ఏమిటి? అది ఎలా పనిచేస్తుంది? భోజనం తర్వాత రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు పెరిగినప్పుడు ప్రతిస్పందనగా ప్యాంక్రియాస్లోని బీటా కణాలు ఇన్సులిన్ స్రవించే హార్మోన్ విడుదల చేస్తాయి. ఇన్సులిన్ స్రవించబడినప్పటికీ శరీరం సరిగ్గా స్పందించనప్పుడు దీనిని ఇన్సులిన్ నిరోధకత అంటారు. ఇన్సులిన్ నిరోధకతకు కారణాలు: జన్యుపరంగా, ఊబకాయం, ముఖ్యంగా విసరల్ కొవ్వు, నిశ్చల జీవనశైలి సెడెంటరీ లైఫ్, హార్మోన్ల అసమతుల్యత, వైద్య పరిస్థితులు, దీర్ఘకాలికంగా కొన్ని ఔషధాలను సేవించేవారు, పీసీఓఎస్, కొవ్వు కాలేయ వ్యాధి, స్లీప్ అప్నియా. కాలక్రమేణా ఇన్సులిన్ నిరోధకత నిరంతరం అధిక రక్తంలో చక్కెర స్థాయిలకు దారితీస్తుంది. ఫలితంగా టైప్ రెండు డయాబెటిస్ వస్తుంది. ఇన్సులిన్ స్రావం విధానం. భోజన సమయం ఎందుకు ముఖ్యం? ఇన్సులిన్ భోజనం తర్వాత స్రవించబడదు. ఇది రోజంతా ఒక నమూనాను అనుసరిస్తుంది, దాదాపు ప్రతి యాభై నుండి నూట యాభై నిమిషాలకు, మరియు రెండు విభిన్న స్రావ దశలను కలిగి ఉంటుంది. పోస్ట్ శోషణ స్రావం, పోస్ట్ అబ్జార్ప్టివ్ సెక్రీషన్, భోజనము మరియు భోజనానికి మధ్య సమయకాలంలో లేదా రాత్రిపూట ఉపవాసం సమయంలో జరుగుతుంది. తక్కువ ఇన్సులిన్ స్థాయిలు కలిగి ఉంటుంది. కొవ్వుల సమీకరణ కొవ్వు కణజాలం నుండి, శక్తి కోసం అమైనో ఆమ్లాల వాడకం కండరాల నుండి. పోస్ట్ ప్రాండియల్ స్రావం గ్లూకోజ్ స్థాయిలు పెరిగినప్పుడు భోజనం తర్వాత జరుగుతుంది. ఇది రెండు దశలుగా ఉంటుంది. వేగవంతమైన మొదటి దశ ఒకటి నిమిషంలోపు ప్రారంభమవుతుంది, మూడు ఐదు నిమిషాల్లో గరిష్ట స్థాయికి చేరుకుంటుంది, పది నిమిషాలలో నెమ్మదిగా మందగిస్తుంది. నెమ్మదిగా రెండవ దశ పెరిగిన రక్తంలో చక్కెర మొత్తం కాలానికి కొనసాగుతుంది.
గమనించవలసిన విషయం, ఇన్సులిన్ స్థాయిలు బేస్లైన్కు తిరిగి రాకముందే మీరు మళ్లీ తింటే మీ గ్లూకోజ్ మరింత ఎక్కువగా పెరుగుతుంది, నియంత్రించడం కష్టతరం చేస్తుంది. ప్రాథమిక నియమం, భోజనాల మధ్య మూడు మెనస్ గంటల వ్యవధి ఉండే విధముగా చూసుకోవాలి. టైప్ రెండు డయాబెటిస్కు ఇది చాలా ముఖ్యం. స్నాక్స్ వద్దు, చక్కెర పానీయాలు వద్దు, భోజనాల సమయాల మధ్య నీరు మాత్రమే తీసుకోవాలి. కాఫీ, టీ, మరే రకమైన తినుబండారాలు తీసుకోరాదు. ఎందుకు? ఎందుకంటే తరచుగా తినడం వల్ల మునుపటి గ్లూకోజ్ లోడ్ను క్లియర్ చేయడానికి ఇన్సులిన్ సమయం దొరకదు. ఇది దీర్ఘకాలిక అధిక రక్త చక్కెరకు దారితీస్తుంది మరియు ఇన్సులిన్ నిరోధకతను మరింత దిగజారుస్తుంది. తదుపరి అంశం, డయాబెటిస్ ఊబకాయం వ్యక్తులు ఎటువంటి సూచనలు పాటించాలి? ఎటువంటి ఆహారం తీసుకోవాలి? మీరు డయాబెటిక్ అయి ఊబకాయంతో బాధపడుతుంటే బరువు సంబంధిత ఇన్సులిన్ నిరోధకతకు పరిష్కారాలను చర్చించే పార్ట్ రెండు కోసం వేచి ఉండండి. డయాబెటిస్, మానసిక ఆరోగ్యం మరియు పోషకాహారం గురించి మరిన్ని పొందడానికి చూడండి, లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.